ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, నీవు నా ఆజ్ఞలను ఆలకించవలెనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలె ఉండును. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ప్రభు శ్రేష్టమైన వాగ్దానము ద్వారా ఈ రాత్రి మనతో మాట్లాడుతున్నాడు. అవును ప్రియులారా, ఆయన ఆజ్ఞలను గైకొని వాటిని అనుసరించి జీవించాలని ఆయన ఎంతగానో కోరుకొనుచున్నాడు. మనము ఆయన యొక్క ఆజ్ఞలను గైకొనిన ఎడల దేవుడు ఏమి చేయబోతున్నాడు అనంటే, నీ క్షేమము నది వల్లే ప్రవహించి నీ వద్దకు రాబోతుంది. అంతేకాక నీ నీతి సముద్ర తరంగము వలె విస్తరిస్తుందని ప్రభు ఈ రాత్రి సెలవిస్తున్నాడు. దేవుడే నీతి, ఆయన యొక్క మాట యథార్థమైనది, నీతితో కూడినది, న్యాయమైనది. ఆయన ఆజ్ఞలు గైకొంటే మన క్షేమము నది వలె విస్తరిస్తుంది, మనకు నీతి సముద్ర తరంగము వలె వ్యాపిస్తుంది. కాబట్టి ప్రియులారా, మన కష్ట జీవితములలో పోరాటాలతో, సమస్యలతో మనము కొనసాగుతున్నటువంటి మన జీవన యాత్ర అంతటిలోనూ మరి దేవుని వాక్యానికి, ఆయన ఆజ్ఞలకు మనము మొదటి స్థానాన్ని ఇవ్వగలిగితే, ప్రభు మాటలకు ప్రాధాన్యత మనం ఇవ్వగలిగితే నిశ్చయముగా దేవుడేమి చేయబోతున్నాడు అనంటే క్షేమాన్ని మనకు దయచేయబోతున్నాడు. సాధారణముగా కాదు, కానీ ఒక నది ప్రవాహము వలె క్షణాల్లో దేవుడు క్షేమముతో మనల్ని నింపబోతున్నాడు. మన నీతిని ఆయన విస్తరింపజేయబోతున్నాడు. ఎందుకు అనంటే ప్రభు మాటకు మనము లోబడుతున్నాము కనుక కష్టములో, ఇరుకుల్లో, సమస్యల్లో, పోరాటములలో, కొన్ని సందర్భాల్లో లోక సంబంధమైన ఆలోచనలతో ముందుకు వెళ్ళిపోదాము అనిపించేటటువంటి పరిస్థితులు ఎదురవుతుంటాయి. మరిటువంటి క్లిష్ట సమయాల్లో దేవుని యొక్క నీతిని ఆశ్రయించి ఆయన సమాధానము ఇచ్చేంత వరకు వేచి ఉండటము మరి కష్టతరముగా ఉంటుంది. కానీ ఈ లోకము వైపు చూస్తే త్వర త్వరగా ఒకవేళ పరిష్కారము దొరుకుతుంది అని అనేక తొందరపాటు నిర్ణయాలతో లోకము వైపు పరిగెత్తేవారు ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, నీవు నా మాట వినవలనని నేనెంతో కోరుచు ఉన్నాను. నీవు నాకు లోబడవలనని, నీవు నా ఆజ్ఞను గైకొనవలనని, నాకు ప్రార్థించాలని, నా కోసము కనిపెట్టాలని, తగ్గింపు స్వభావముతో నువ్వు జీవించాలని. ఎందుకు అంటే ఒకరిని ఒకరు తగ్గించుకున్నప్పుడు ప్రభు ఏమి చేస్తాడు అనంటే వారిని హెచ్చిస్తాడు. నిన్ను నీవు తగ్గించుకుంటే ఆయన హెచ్చిస్తాడు కదా. మరి దేవుడిస్తున్నటువంటి ఆ యొక్క మాటలకు మనము లోబడినప్పుడు ఆయన గుణాతిశయములను మనము ధరించుకొని శోధనలోను సౌఖ్యములోను కొంతమందికి కష్టానుభవాల్లో ఏమైపోతారు అనంటే దేవుని మాటను విస్మరిస్తూ ఉంటారు. కొంతమందికి అన్ని ఆశీర్వాదాలు ఉన్నప్పుడు, మంచిగా దీవించబడిన స్థితిలో ఉన్నప్పుడు వారు ఏమి చేస్తారు అనంటే ఆజ్ఞను అతిక్రమిస్తూ ఉంటారు. స్వబుద్ధిని, స్వచిత్తాన్ని ఆలోచించి మరి పరుగులు పెడుతూ ఉంటారు. అటువైపు అయినా ఇటువైపు అయినా, అంటే కష్టములు ఉన్నప్పుడైనా సౌఖ్యముగా ఉన్నప్పుడైనా ప్రభు మాటకి ఎవరు లోబడతారో అట్టి వారికి ఇక ఏమి జరగబోతుంది అనంటే క్షేమము నది వలె వారికి విస్తరించబోతుంది. నీతి సముద్ర తరంగము వలె వ్యాపించబోతుంది. ఎందుకంటే దేవుడే మనకు నీతి, ఆయన ఆజ్ఞలు న్యాయవంతమైనవి, ఆయన మాటలు శ్రేష్టమైనవి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీకున్న కష్టమైన రోగమైన, వ్యాధి అయినా, అప్పులైనా తొందరపడి ఎటు పరిగెత్తకు, కానీ ప్రభు కోసము కనిపెట్టు. ఆయన మాట నువ్వు వినాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. నీ సొంత ఆలోచనలన్నీ నీకు ఒకనాటికి కీడును తెస్తాయి, వేదనను తెస్తాయి, కన్నీటిని నీకు మిగులుస్తాయి. కానీ ప్రభు మీద మనము ఆధారపడుతూ ఉన్నప్పుడు దేవుడు నిశ్చయముగా క్షేమములోనికి మనల్ని నడిపిస్తాడు. ఆ మార్గము కొంచెము దూరమైన, కొంచెము కష్ట సహితముగా ఉన్న దేవుడు నడిపించే ఆ యొక్క నడిపింపు యొక్క అంతము మాత్రము ఎంతో క్షేమకరమైనది. నది వలె క్షేమము విస్తరిస్తుంది, కృప కలుగుతుంది, దీవెనతో మనము నింపబడతాం. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్న ఆలోచనలన్నీ పక్కన పెట్టి ప్రభు ఏది నీతో మాట్లాడుతున్నాడో సంఘములోను మందిరములోను సేవకులను నిలబెట్టుకొని నీ ప్రార్థనలోను నీ వాగ్దానముల ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రతి మాటకు లోబడు, ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. అంతములో మంచి క్షేమకరమైన స్థితిలోనికి, అభివృద్ధిలోనికి నువ్వు రాబోతున్నావు. కాబట్టి ఈ రాత్రి కాలము ఈ వాక్యము వినుచున్న నీవు ధైర్యము తెచ్చుకుంటావా?
ప్రభు మాటకు లోబడదాం. లోబడాలని ప్రభువే కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రభు యొక్క ఇష్టాన్ని జరిగించే వారిగా మనము మార్చుకుందాం. మన స్వభావాన్ని, దేవుడి వాగ్దానాన్ని మన జీవితాల్లో నెరవేర్చాలని ఆయన ఇష్టపడుతుండగా ప్రభుకు లోబడదాం. ఇది మొదలుకొని క్షేమము నీకు నది వలె విస్తరించునుగాక, నీ నీతి సముద్ర తరంగము వలె వ్యాప్తి చెందునుగాక, నీకు అభివృద్ధి క్షేమము విస్తారముగా కలుగునుగాక అని ప్రభు సెలవిచ్చిన ప్రకారము ఈ శ్రేష్టమైన వాగ్దానము మన జీవితంలో నెరవేరునట్లుగా ఈ సమయంలో ఈ మాటలు వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, శ్రేష్టమైన రీతిలో ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో మాతో మరొకసారి మీరు మాట్లాడుతున్నందుకు వందనాలు. ప్రభువా, మేము నీ మాట వినవలెనని, నీ ఆజ్ఞలను గైకొనవలెనని మీరెంతగానో కోరుచున్నానని ప్రభువా నువ్వు సెలవిస్తూ ఉన్నావు. ప్రభువా, నీ యొక్క ఆజ్ఞలు గైకొనే వారిగా, నువ్విచ్చే ప్రతి మాటకు మేము లోబడేవారిగా, అయా నీ చిత్తాన్ని జరిగించుటకు మా కష్టములలో, ఇరుకులలో, అంతేకాక మా సుఖములో, మా దీవెనలో సైతము నీ మాట కొరకు నిలబడేటటువంటి మనసు మా అందరిలో కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ యొక్క విచ్ఛిన్నమైన తమ పరిస్థితులను బట్టి ప్రభువ సొంత నిర్ణయాలు చేస్తూ స్వచిత్తము వెంబడి పరిగెత్తుతున్నారో వారికి తెలియదు, నీ బిడ్డలు నష్టపోతారేమో. కానీ ఈ రాత్రి మీరు మాట్లాడుతూ హెచ్చరిస్తూ ఉన్నారు. ప్రేమతో మీరు ఆదరించి సరిచేస్తూ ఉన్నారు. నిశ్చయముగా ఈ మాటను అనేకులు మీ పరిశుద్ధ నామములో పొందుకొనాలని నేను ప్రార్థిస్తున్నాను. ప్రభువా, నీ మాట వినున్నట్లుగా వారి హృదయాలు నిబ్బరపరచబడినట్టుగా అయా ప్రతి శోధన, ప్రతికూలతను, కలువరమంతా వారి హృదయాల నుండి ఈ రాత్రి వాటన్నిటినీ కొట్టివేయండి. ప్రభువా, ప్రతి బిడ్డ ప్రతిదినము మీ పాద సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయుటకు, కన్నీరు కార్చుటకు, తమ సమస్య భారమంతా నీ పాదముల ఎదుట ఉంచుటకు కావలసిన ధైర్యము, నిబ్బరమైన హృదయము వారిలో కల్గజేయమని వేడుకొనుచున్నాం. నీ మాటలు వినే కృపను మాకు దయచేయండి. నీ స్వరము వినే కృపను, నీ చిత్తాన్ని తెలుసుకోగలిగిన కృపను ప్రతి బిడ్డకి రాత్రి దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని రాత్రి దర్శించి సంపూర్ణమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరిచి బిడ్డలకు కావలసిన సరిపడు వర్షాన్ని కురిపించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన జ్ఞాన వివేకములతో పాటు మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకోండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. అయా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ అయా మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని అయా ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి అయా నీ బిడ్డల ద్వారా అనేకులు మీ రక్షణ సువార్తను విని మీ రక్షణ మార్గంలో నడిచే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయా నూతన సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఉన్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో సహోదరి నిమిషాప్రియ కొరకు ప్రార్థిస్తున్నాను. ఆ బిడ్డ జీవితంలో చెలరేగిన తుఫానును నిమ్మలింపజేసి ఆ బిడ్డను క్షేమముగాను సజీవముగాను తన కుటుంబ సభ్యుల మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. అయా ఈ సమయంలో ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. అయా ప్రతి దినము ఆశ కలిగి ఆసక్తితో ఈ వాక్యము వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న అయా వారి ప్రతి మనవిని మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాలు బిడ్డల జీవితాల్లో కుమ్మరించి ఈ రాత్రి మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మాత్మీయుల గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్.